లాంగ్వేజ్ మాకు రాదా? నీకన్నా ఎక్కువ మాట్లాడతారా? ఏడ పడతాడా పోయి ఎట్లా పడితే అట్లా మాట్లాడుతున్నావు. నీ ఏజ్కి తగ్గట్టు మాట్లాడరా యూజ్లెస్ ఫెలో. నీ మొత్తం చరిత్ర తెలుసు. బెంగళూరు ఎందుకు పోతావురా నువ్వు? ఏం పనిరా నీకు? మొత్తం ఇదే పని నీకు. నువ్వు కుక్కిన్ కొకిన్ తీసుకుంటావు, నేను ప్రూవ్ చేస్తా, వీడియోస్ తీస్తా. నీ బయటికి ఏమేం చేసినావు, ఏమేం కథలు చేసినావో. నేను ఏదో పోనీ ఎందుకు మనం అనుడు అన్నట్టు, ఎందుకంటే నన్ను నమ్మించి మోసం చేసినావు రా. నువ్వు పిలుస్తూ వచ్చిన పార్టీలకు నేను అంతకుముందు నాకు చరిత్ర ఉంది. I'm the only M L A from Medak. By ఎలక్షన్లా మీ తెలంగాణ ఉద్యమం టైంలో గెలిచిండ్రా. I got my own credibility. Try to understand. ఏం మాట్లాడుతున్నాను? వచ్చి ఏది పడితే అది మాట్లాడతావు. గుండా అంటే నీతో తిరిగితే మంచోని, నీతో తిరగకపోతే గుండానారా? నీ అయ్యా ఏం చేసిండో చెప్పు ఉద్యమకారులకు. ఫస్ట్ నుంచి ఉద్యమం అడ్వైజ్ ఇచ్చి నీకు అన్ని మీ అయ్యాక అడ్వైజ్ ఇచ్చిన వాళ్ళంతా లేరు, అందరికి కొట్టిపడేసిండు, మొత్తం వాడిని మొత్తం జీరో చేసేసిండు. ఇలా పీసీసీ ప్రెసిడెంట్గా చేసిండు డి శ్రీనివాసు, కలర్ పూసి మొత్తం ఆయన నోవేరు చేసి పడేసినాం. ఇలా నేషనల్ లీడర్ ఏమైనా ఆయనకి ఏమైనా అయినా కానీ మొత్తం ఢిల్లీకి వస్తుండే. ఇలా ఆయన అడ్రస్.